నమస్కారం మిత్రులారా, నా పేరు నాయుడు యాదవ్. ఈరోజు ఒక విషయం మీకు తెలియజేయాలనుకుంటున్నాను. భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏ మూలకెళ్ళినా కనిపించేటటువంటి జాతి ఏదైనా ఉంది అంటే అది కేవలం యాదవ్ కమ్యూనిటీ, యాదవ్ జాతి. అలాగే చరిత్రలో చూసుకున్నట్లయితే ద్వాపరయుగంలో కానీ ఆ తర్వాత కానీ చాలా ఒక ఐకమత్యంగా ఉండేటటువంటి పరిస్థితి. ఔరంగజేబు కానీ మొఘల్ సామ్రాజ్యంలో యాదవ రాజ్యాలపైన ముస్లిమ్స్ చెందినటువంటి ఎవరైతే ఔరంగజేబి ఉన్నాడో దాడులు చేసినప్పుడు మిగతా రాజులు ఆయనకి సామంత రాజులుగా సరెండర్ అయిపోయి ఉన్న పరిస్థితుల్లో యాదవ రాజులు ఎదిరించి ఈ భారతదేశాన్ని, భారతదేశంకు ఉన్నటువంటి సాంప్రదాయాలని, భారతదేశంకు ఉన్నటువంటి దేవాలయాల్ని, ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులని, బడుగు బలహీన వర్గాలని, ఈ సనాతన ధర్మాన్ని కాపాడినటువంటి రాజులు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కీలకంగా వ్యవహరించినటువంటి రాజులు ఎవరైనా ఉన్నారంటే అది యాదవ రాజులనే చెప్పాలి. ఎందుకంటే ఛత్రపతి శివాజీ మహారాజు కానీ, వారి కుమారుడు సంభాజీ మహారాజు కానీ, వీళ్ళందరూ కూడా ఎన్నో ఉద్యమాలు చేసి, అప్పట్లో యుద్ధాలు చేసి ఈ సనాతన ధర్మాన్ని కానీ ఈ దేశ ప్రజలను కానీ కాపాడినటువంటి పరిస్థితి. మహానుభావులు ప్రాణాలు కూడా అర్పించారు. అలాగే బ్రిటిష్ వారు భారతదేశంలోకి చొరబడి అనేక అరాచకాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎదిరించినటువంటి మహానుభావుడు వీరపాండ్య కట్టబ్రహ్మణ. అలాగే చెప్పుకుంటూ పోతే విజయనగరం సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి హరిహరరాయలు, బుక్కరాయలు కూడా అప్పట్లో ఈ దేశ ప్రజలను రక్షించడంలో కీలక పాత్ర పోషించారు. ఇలా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. కనుక ముఖ్యంగా ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువతి యువకులు పూర్తిగా తెలుగుతో పాటు హిందీ, ఇంగ్లీషు నేర్చుకోవడానికి ప్రయత్నించండి, నేర్చుకోండి. ఎందుకంటే తెలుగు కేవలం మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఇది కమ్యూనికేట్ మనం మాట్లాడుకోగలుగుతాం. అదే హిందీ, ఇంగ్లీష్ వస్తే ప్రపంచం మొత్తం కూడా మనం కమ్యూనికేట్ అవ్వగలుగుతాం. మనకి సత్సంబంధాలు పెరుగుతాయి.
బంధుత్వాలు పెరుగుతాయి. ఈరోజు నార్త్ ఇండియాలో ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్ గారు కానీ, తేజస్వి యాదవ్ గారు కానీ, ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మనం కమ్యూనికేట్ అవ్వచ్చు. ఈరోజు మనం లోకల్గా ఉన్నటువంటి లీడర్లు కలవగలుగుతున్నాం తెలుగు రాష్ట్రాల్లో మన నాయకుల్ని. అదే మన హిందీ వచ్చినట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రముఖులందరినీ కూడా కలవచ్చు. ఈరోజు సిద్ధరామయ్య గారిని కానీ కర్ణాటక ముఖ్యమంత్రి, అలాగే మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిని కూడా ఇలాగ మన భారతదేశంలో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనకు కలవడానికి మనకు అవకాశం ఉంటుంది సోదరులారా. ఎందుకంటే హిందీ, ఇంగ్లీషు నేర్చుకోండి, నేర్చుకోవడానికి ప్రయత్నించండి. దానివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీంతోపాటు నేను మన నాయకులకి నా మనవి, భారతదేశంలో ఎవరైతే మన ప్రముఖులు ఉన్నారో, ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, అలాగే క్రికెట్లో ఉన్నటువంటి చాలామంది ఈరోజు మన యువకులు మన జాతికి పేరు తెచ్చే విధంగా వాళ్ళు ఈరోజు ఉన్నారు, అనేక రంగాల్లో ఉన్నారు. ఆ ప్రముఖులందరితో కూడా మనం కమ్యూనికేట్ అయ్యి వాళ్ళతో ఒక బంధుత్వాలు పెంచుకునేటటువంటి పరిస్థితి, రిలేషన్ ఏర్పాటు చేసుకునే పరిస్థితి ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మన ప్రముఖులు ఎవరైతే ఉన్నారో మన నాయకులు, వారందరూ కూడా ఏదైనా వాళ్ళ ఇంట్లో ఒక పెళ్ళైనప్పుడు, మరొకటి మరొకటి ఏదైనా కార్యక్రమాలు అయినప్పుడు అఖిలేష్ యాదవ్ గారిని, తేజస్వి యాదవ్ గారిని, ఇంకా మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించినట్లయితే మనకి మరింత గౌరవం పెరుగుతుంది. మీరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా మన యొక్క ప్రముఖుల్ని ఆహ్వానించి చేసుకున్నట్లయితే ఈ సమాజంలో మనకు గౌరవం పెరుగుతుందని తెలియజేస్తూ, అలాగే యువత ముఖ్యంగా భారతదేశం మొత్తం కూడా కమ్యూనికేట్ అయ్యి మీరు కూడా మీ స్థాయిలో మీకున్నటువంటి పరిచయాలను పెట్టి, మీకున్నటువంటి సామర్థ్యాన్ని పెట్టి మీరు కూడా మీ కార్యక్రమాలకి భారతదేశంలో ఉన్నటువంటి యాదవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మీరు ఆహ్వానించండి మీ కార్యక్రమాలకి. వాళ్ళు పిలిస్తే వాళ్ళ కార్యక్రమాలకి మీరు వెళ్ళండి. ఈ విధంగా భారతదేశం మొత్తం కూడా ఒక ఐకమత్యంగా ఉన్నటువంటి ఉంటే యాదవులు ఈ ప్రపంచంలోనే కాదు, ఈ భారతదేశంలోనే కానీ ఒక ఉన్నతమైన జాతిగా ప్రసిద్ధి చెందుతారని తెలియజేస్తూ, నా పేరు నాయుడు యాదవ్. నా మనసులో ఎప్పటి నుంచో ఇది ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యమే మహాబలం. కనుక ఇప్పటికిప్పుడు ఒక రోజులో అయిపోయే పని కాదు. ఇలాగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళి అందరితో కూడా మన యొక్క సంబంధాలు పెంచుకున్నట్లయితే మరింత మనకి రానున్న రోజుల్లో ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం లేకుండా అందరూ కూడా ఇండియాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా ఒక ఐకమత్యంగా ఉండి ఏదైనా మనం ఒక కార్యక్రమం జరిగినప్పుడు ఈ వాట్సాప్ సోషల్ మీడియా ద్వారా సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలో ఒక సమస్య జరిగిందనుకోండి, అదే మనం హిందీలో మాట్లాడి ఆ సమస్య తెలియజేస్తే వెంటనే దేశం మొత్తం కూడా అది వైరల్ అవుతుంది. అలాగే ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు అన్ని విధాలుగా ఈ లాంగ్వేజ్ ప్రాబ్లం లేకుండా కమ్యూనికేట్ అవ్వడానికి మంచి ఉపయోగం ఉంటుంది. కనుక దయచేసి యువత యువకులందరూ కూడా ముఖ్యంగా హిందీ మాట్లాడాలి. మనం కూడా ఇక్కడ తెలుగు రాష్ట్రాలు ఉన్నప్పుడు కూడా ఎవరైతే హిందీ మాట్లాడతారో మనం కూడా తెల్లవారు లేచి రోజులో ఒక గంట 2 గంటలైనా సరే మన మిత్రులతో, మనకు ఉన్నటువంటి బంధువులతో కానీ హిందీ మాట్లాడడానికి ప్రయత్నించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే మిత్రులారా.